హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ రోజు కథ తాచుపాము కోపం. అనగనగా ఓ తాచుపాము. అది చాలా పెద్దది. అది తన ఆహారాన్ని వెతుక్కుంటూ అడవి పక్కనే ఉన్న పల్లెలోకి వచ్చింది. అటు తిరిగి ఇటు తిరిగి ఓ పనిముట్ల తయారీ కేంద్రంలోకి వెళ్ళింది. అక్కడ దాని తోకకు నేలపై పడి ఉన్న రంపం ఒకటి తాకింది. వెంటనే తాచుపాముకు కోపం వచ్చింది. ఇంత పెద్ద పామునైన నన్నే తాకుతుందా అని పడగెత్తి బుసకొట్టింది. అయినా రంపంలో ఉలుకులేదు, పలుకులేదు. తను ఇంత భయపడుతున్నా రంపం భయపడటం లేదని తాచుపాముకు మరింత కోపం వచ్చింది. వెంటనే రంపాన్ని కాటు వేసింది. దానికి ఏమీ కాకపోగా పాముకు గాయమైంది. కాసేపు విలవిల్లాడింది. తేరుకున్నా అయినా అది అక్కడి నుంచి జారుకుంటే బాగుండేది. కానీ తాచుపాము దాన్ని తీవ్ర అవమానంగా భావించింది. వందల కప్పల్ని, వేల ఎలుకల్ని అమాంతం మింగేశాను. 10 మృగరాజుల్ని, 4 పులుల్ని కరిచి కరిచి ప్రాణాలు వదిలేలా చేశాను. అలాంటి నన్ను ఓ రంపం గాయపరచడమా అనుకుంది. విపరీతమైన ఆగ్రహంతో ఊగిపోయింది. కోపంలో తాను ఏం చేస్తున్నానో అన్న విచక్షణ కోల్పోయింది. తాడోపేడో తేల్చుకోవాలని తన శక్తినంతా కూడదీసుకుని చటుక్కున రంపాన్ని అమాంతం చుట్టుకుంది. గట్టిగా నొక్కి రంపానికి ఊపిరి ఆడకుండా చేసి చంపాలనేది తాచుపాము ఆలోచన. అనుకున్నట్లుగానే రంపాన్ని తన శరీరంతో గట్టిగా నొక్కింది. అంతే, ఎక్కడికక్కడ పాముకు తీవ్ర గాయాలు అయ్యాయి. రక్తం కారిపోయింది. వెంటనే స్పృహ కోల్పోయింది. కాసేపటికి ప్రాణాలను వదిలేసింది. తన కోపమే తనకు శత్రువు, కండబలం కంటే బుద్ధిబలం గొప్పది అనేలాంటి నీతి వాక్యాలను ఈ కథ ద్వారా మనం తెలుసుకోవచ్చు. నా కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.